ఈరోజు అయితే ఫుల్ వర్షం పడుతుంది అన్న. నిన్న నైట్ పడ్డది, మళ్ళీ ఇప్పుడు వర్షంలో గిన బర్రెలు మేపాలన్న ఖచ్చితంగా. ఇప్పుడు నీట్గా అయితే బర్రెలు మంచిగా, కానీ ఈవినింగ్ లోపు మళ్ళీ బురద బురద అవుతాయి. అవి నేను డైలీ కడిగినా కానీ ఏం కాదు, కానీ అవి అట్లనే బురద బురద బురదనే ఉంటాయి అన్న. నిన్న క్రాస్ చేయించిన వర్షం ఈరోజు, మొన్న క్రాస్ చేయించిన వర్షం ఈరోజు పడుతుంది. 2 రోజుల ముందు పడినట్టు బాగుంటుండే, ఇంకా ఖచ్చితంగా కడుతుండే 100%గా, టెన్షన్ లేకుండా. రెండు అయితే క్రాస్ అయిపోయినాయి అన్న. అవి గిట్లంగా కట్టిన అయితే అనుకుంటున్నా, అంటే కడతాయని అనుకుంటున్నాను నేను 100%. ఓ పొద్దున అబ్బో 9 o'clock తీసుకొచ్చిన, ఇప్పుడు 3 గంటల దాకా అంటే 3 గంటలు అయిందన్న మేపబట్టి. వర్షానికి చూడండి ఎంత మంచిగా నిలబడ్డాయి. అవి రెండు మేస్తున్నాయి, ఇవేమో మంచిగా నిలబడ్డాయి. వర్షం చూడండి. ఓ లా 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 లా. బర్రెలు మేపడం అంటే ఈజీ కాదన్నా. ప్లస్ ఉన్న వాళ్ళకి ఏం కాదు, జాగలేని వాళ్ళకే ఇబ్బంది అన్న. ఓయ్ పండుకున్నవాడే చల్ తెరి హాయిగా వండుకుంటే మేసినట్టుంది కడుపు నిండా కొంచెం. ఇవి రెండు ప్రెగ్నెంట్ ఉన్నాయి కదన్న, జర తొందరగానే కడుపు నిండుతుంది. అవి పిల్లలు ఇంకో పిల్ల లేదు.